వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలనం చేస్తే, మే నెల ఏడవ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా ఏడవ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే పదిహేనవ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము పదిహేనవ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల ఇరవై ఐదవ తారీఖున, క్షమించాలి, మే నెల ఇరవై ఒకటవ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. ఆరు రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. తులారాశి వారికి మే నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, ముఖ్యంగా ఏ ఏ గ్రహాలని మనం చూసుకోవాలి అంటే, ఈ గురుడు ప్రత్యేకించి అష్టమంలో ఉండేటువంటి గురుని యొక్క దోషం పోతూ ఉన్నది తులారాశి వారికి. అంటే గురుడు తొమ్మిదవ స్థానంలోకి వెళుతూ ఉన్నారు, గురుబలం పెరుగుతోంది. ఇది అత్యంత పెద్ద కోణం. ఒకటి ఐదు తొమ్మిది త్రికోణ స్థానాలు, లక్ష్మీ స్థానం త్రికోణం చ అన్నారు. నవమంలోకి ఎప్పుడైతే గురుడు వెళుతూ ఉన్నారో ఆ కోణ స్థానం అది లక్ష్మీప్రదంగా తులారాశి వారికి ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే రాహు యొక్క మార్పు. షష్ఠ స్థానమందు ఇప్పటి వరకు యోగించినటువంటి రాహు పంచమానికి వెళుతూ ఉన్నారు. సరే, ఇది పెద్ద దోషము కాదు, అలాని పెద్ద ఇబ్బంది కాదు. కానీ మరి రాహు యొక్క అనుకూలత కొంచెం తగ్గింది కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది వ్యతిరేకత కాదు, కానీ అనుకూలించే గ్రహం కొంత వ్యతిరేకంగా ఉన్నది. అయితే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు చాలా అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు. అంటే మూడు దీర్ఘ సంచార గ్రహాల్లో రెండు గ్రహాలు యాక్టివ్గా పనిచేస్తున్నాయి. కుజుని యొక్క స్థితి న్యూట్రల్ దశమ కేంద్రంలో.
అలాగే బుధుడు కూడా న్యూట్రల్లో, బుధుడు వల్ల ఏం ప్రతికూలత లేదు, అనుకూలత లేదు. అలాగే రవి కూడా అంత న్యూట్రల్. అంటే సాధ్యమైనంత వరకు అనుకూలమైనటువంటి దీర్ఘ సంచార గ్రహాలతోటి ఈ మాసం వెళుతుంది. అనగా గురుబలం మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రత్యేకించి సప్తమ స్థానంలో రవి ఉన్నారు. ఈ సప్తమంలో రవి మే ఒకటి నుండి పదిహేను వరకు ఉంటారు కాబట్టి ఈ సామంత జన విద్వేష దారాపీడాసుతామయం అన్నారు. అంటే కొంత ఇంట్లో వాళ్ళతోటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అంటే మీరు చెప్పింది వాళ్ళు సరిగ్గా వినకపోవడమో, అర్థం చేసుకోకపోవడమో, మీ ఆలోచనకి తగ్గట్టుగా నడవకపోవడమో, లేదా వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించడమో, ఏదో ఒకటి చిన్న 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 మనస్పర్ధలు, చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే కనబడుతూ ఉన్నాయి. మే పదిహేను దగ్గర నుండి అష్టమ రవి యొక్క దోషం వస్తుంది. అది ఒకటి కించిత్ వ్యతిరేకమైనటువంటి స్థితి. అంటే తొమ్మిది గ్రహాల్లో రవి ప్రతికూలంగా ఉంటారు, అది ఒకటి చిన్న సమస్య. అయితే దానివల్ల ఏం జరగదు, ప్రత్యేకించి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడం, గమనాగమనం వ్యధ, అవి అనవసరమైనటువంటి ప్రయాణాలుగా ఉండడం, వాటి వల్ల శరీరం అలసిపోతూ ఉండడం, శారీరక శ్రమ, అలసట, నీరసము, నిస్సత్తువ ఎక్కువగా ఉంటాయి రవి అష్టమంలో ఉన్నప్పుడు. ప్రయాణాలకు దూరంగా ఉంటే దీని నుండి బయటపడిపోతారు. ప్రయాణాలు చేస్తే ఇవి ఉంటాయి అంతే, రవి వల్ల వచ్చే దోషం. మరి గురుబలము, శని బలము, ఈ రెండు గ్రహాలు అనుకూలతల వల్ల ఇంటికి సంబంధించిన పనులు ముందుకు వెళ్ళడం, అంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి, కట్టుకోవాలి, ఇటువంటి వాటికి సంబంధించినటువంటివి ఈ నెలలో ముందడుగు వేస్తారు. అర్ధంచ స్వకులాచార గృహలాభస్సు భోజనం అన్నది శాస్త్రం. అనగా కుల ఆచారాలను పాటించడం, మన కులాచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్తూ ఉండడం. అలాగే ధనధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం అన్నారు. అంటే బంధువులతోటి మిత్రులతోటి సఖ్యతగా కాలాన్ని గడుపుతూ ఉండడం, ఆర్థిక పరమైనటువంటి ఎదుగుదల ఉండడం. అటు గురుని యొక్క స్థితి కూడా ఆర్థిక ఎదుగుదలను సూచిస్తుంది. అంటే ఏమిటి, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా గతంలో వచ్చేటువంటి ధనం కన్నా రెట్టింపు ధనం వచ్చేటువంటి పరిస్థితులు ఆర్థిక లాభాన్ని ఈ గ్రహస్థితి ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. ఉద్యోగపరమైనటువంటి మార్పులు, ఉద్యోగపరమైనటువంటి సంస్కరణలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా, లేదా ఏదైనా నైట్ షిఫ్ట్లు చేస్తూ ఉన్నా, లేదా మనకి ఇష్టం లేనటువంటి ఉద్యోగాలు చేసి నచ్చిన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ఫలితాలు మనకి అంటే అటువంటివన్నీ కూడా ఫలించడం, మనకి నచ్చిన ఉద్యోగము, అసలు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం రావడం, ఇటువంటివన్నీ కూడా కొంత పాజిటివ్ ఆస్పెక్ట్స్ గా చెప్పచ్చు. అలాగే ఈ మాసంలో డబ్బుకి లోటు ఉండదు, ఆరోగ్యపరమైన సమస్యలు ఉండవు. ప్రత్యేకించి అష్టమ రవి ఉన్నప్పుడు మాత్రం కొంత అలసట ఉంటుంది. అలాగే కుటుంబ సమస్యలు కనబడడం లేదు. ఇలా అన్ని రకాలుగాను ఈ మే నెల అనుకూలంగానే తులారాశి వారికి కనబడుతూ ఉన్నది. పంచమ రాహు ఉన్నప్పుడు మాత్రం కొంచెం నాస్తికత్వానికి ఆయన కారణమవుతారు.
అంటే ఏదైనా మూర్ఖపు వాదనలు, పిడి వాదనలు, ఏదో అదో రకమైనటువంటి ధోరణి, మనం పట్టిన గుండెలకు మూడే కాళ్ళంటే మిగతా వాళ్ళు కూడా ఒప్పుకోవాలి, మన మాటను వాళ్ళు విశ్వసించాలి, మనల్ని నమ్మాలి అనేటువంటి ధోరణి, కొంత మొండి ధోరణి ఉంటుంది. అది ఒకటి తులారాశి వారికి ఉండవచ్చును. అది మినహాయించి ప్రత్యేకించి ఇంకేమి దోషాలు కనపడడం లేదు. ఈ మే నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, బుధవారం నాడు గణపతి ఆలయాన్ని సందర్శనం చేసి బెల్లం కానీ పంచదార కానీ చెరకును కానీ దానం చేయడం ద్వారా కూడా ఈ మాసంలో మరింత మంచి ఫలితాలని పొందగలుగుతారు. స్వస్తి.